గచ్చిబౌలి డ్రగ్స్ కేసులో పోలీసులు దర్యాప్తును స్పీడప్ చేశారు. డ్రగ్స్ సరఫరా చేసిన సయ్యద్ అబ్బాస్ ను నిన్న అరెస్ట్ చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు వివేకానందకు పది సార్లు డ్రగ్స్ సరఫరా చేసినట్టు అబ్బాస్ స్టేట్మెంట్ ఇవ్వడంతో రాడిసన్ లో పది సార్లు డ్రగ్స్ పార్టీ జరిగిందా అన్న కోణంలో విచారిస్తున్నారు పోలీసులు. మరోవైపు డ్రగ్స్ కేసులో కాసేపట్లో ప్రముఖ దర్శకుడు క్రిష్ పోలీసుల విచారణకు హాజరు కానున్నారు. ఆయనకు డ్రగ్స్ టెస్ట్ నిర్వహించి శాంపుల్స్ సేకరిస్తారు. మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
డ్రగ్స్ పార్టీ కేసులో తీగలాగితే డొంక కదులుతుంది. ఇప్పటికీ ఈ కేసులో డ్రగ్స్ సప్లయర్ గా ఉన్నటువంటి సయ్యద్ అబ్బాస్ అలీని పోలీసులు విచారించారు. ఈ విచారణలో కీలకమైనటువంటి అంశాలను కూడా పోలీసులు రాబట్టారు. ప్రధానంగా ఈ కేసులో ఆ ప్రముఖ దర్శకుడిగా ఉన్నటువంటి కృష్ణ పేరు కూడా ప్రస్తావించడం జరిగింది. అయితే కృష్ణను విచారించనున్నారు పోలీసులు. ప్రధానంగా అతనికి సంబంధించినటువంటి డ్రగ్ టెస్ట్ తో పాటుగా రక్త మూత్ర నమూనాలకు సంబంధించినటువంటి పరీక్షలు కూడా నిర్వహించనున్నారు. అయితే ఇప్పటి వరకు మాత్రం సయ్యద్ అబ్బాస్ అలీని విచారించిన అనంతరం అతను దాదాపుగా పది సార్లు ఈ యొక్క కొకైన్ కి సంబంధించి వివేకానంద్కి ఇవ్వడం జరిగింది. పది సార్లు కూడా హోటల్లో డ్రగ్స్ పార్టీలను కూడా కండక్ట్ చేసినట్టుగా కూడా విచారణలో వెల్లడైంది. అయితే ఈ పది సార్లు కూడా కొకైన్ అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడన్న దాని మీద ప్రస్తుతం పోలీసులు మాత్రం కూపీ లాగేటటువంటి పరిస్థితుల్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. గతంలో వీళ్ళు డ్రగ్స్ పార్టీ పది సార్లు కండక్ట్ చేసినప్పుడు ఈ పది సార్లు ఎవరెవరు అటెండ్ అయ్యారని దానికి సంబంధించినటువంటి లిస్ట్ అవుట్ కూడా తీసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా సప్లయర్ గా ఉన్నటువంటి సయ్యద్ అలీతో కలిపి మొత్తం పది మందిని కూడా పోలీసులు ఒకవైపు ఎఫ్ఐఆర్ లో నమోదు చేశారు. అయితే ఇప్పటి వరకు ఇంకా ఎవరైతే సందీప్ కానీ శ్వేత ఇద్దరు కూడా ప్రస్తుతం పరారీలో ఉన్నారు. వాళ్ళకి సంబంధించి కూడా పిలిచి విచారిస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ డ్రగ్స్ అసలు ఎక్కడి నుండి తీసుకొని వచ్చారు, ఈ పార్టీలో జరిగిన ప్రతిసారి ఎవరెవరు అటెండ్ అయ్యారని దానికి సంబంధించి కూడా తెలియాల్సినటువంటి అంశం. ఇప్పటికీ సీసీ కెమెరాలకు సంబంధించి ఆ ఫుటేజ్ ను కూడా ఇప్పటికే హోటల్ నిర్వాహకులు డిలీట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఒకవైపు వీళ్ళ ఫోన్లతో పాటుగా ఆ హోటల్ కి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ వీటన్నిటిని కూడా రిట్రీవ్ చేసేటటువంటి పనిలో పడ్డారు పోలీసులు. ఒకవైపు ఫోరెన్స్ ల్యాబ్ ఫోరెన్స్ ల్యాబ్ కూడా ఈ మొబైల్ ఫోన్స్ ను తీసుకెళ్లడం జరిగింది. వాట్సాప్ చాట్లు కావచ్చు, ఫోన్ కాల్స్ కావచ్చు, ఫోన్ డేటాకు సంబంధించి పూర్తిగా కూడా రిట్రీవ్ చేస్తే అసలు ఎవరితో కాంటాక్ట్ లో ఉన్నారు, ఎక్కడి నుంచి డ్రగ్స్ సప్లై అవుతుంది, ఎన్నిసార్లు ఇక్కడ పార్టీ చేసుకున్నప్పుడు ఎవరెవరు అటెండ్ అయ్యారు, ఈ అంశాలకు సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కృష్ణ విచారిస్తాము, ఖచ్చితంగా ఆ టెస్టులు కూడా నిర్వహిస్తామని చెప్పేసి ఒకవైపు పోలీసులు చెప్తూ ఉన్నారు. జర్నలిస్ట్ సురేష్ తో కలిసి జ్యోతి, టీవీ నైన్, గచ్చిబౌలి నుంచి హైదరాబాద్.